Viewers, welcome to JC media. నేను మీ విజయరామ్ శెట్టి. harihara Veeramallu Pawan Kalyan గారు పొలిటికల్గా డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఏఎం రత్నం గారు ఒక భారీ ప్రొడ్యూసర్. సో అతను నిర్మాణం చేసిన సినిమాలు ఎంత గ్రాండియర్గా ఉంటాయో మనందరికీ తెలిసిందే. జ్యోతి కృష్ణ అలా క్రిష్ జాగర్లమూడి వీళ్ళిద్దరు, అంటే జ్యోతి కృష్ణ ఒక కొత్త డైరెక్టర్ అయినప్పటికీ క్రిష్ జాగర్లమూడి పెద్ద పెద్ద సినిమా నిర్మాణంలో కూడా అతని డైరెక్షన్ స్థాయి ఏంటో మనకు తెలుసు. కానీ కొన్ని వ్యక్తిగత కారణాలు అలాగే సినిమాకి సంబంధించిన కొన్ని కారణాల వల్ల ఆయన వీరమల్లు సినిమా నుంచి అయితే తప్పుకోవడం జరిగింది. ఆ తప్పుకోవడం వల్ల ఎంత చేంజ్ అయ్యింది, స్క్రిప్ట్ అవ్వచ్చు, డైరెక్షన్ అవ్వచ్చు, ఫైనల్గా harihara Veera mallu అనేది కూడా మనకి సినిమా చూస్తున్నంతసేపు చాలా క్లారిటీగా కనపడుద్ది. సినిమా ఓవరాల్గా ఎలా ఉంది అనే విషయం గురించి మనం మాట్లాడుకోబోయే ముందు ఈ సినిమాని మనం మూడు విధాలుగా అయితే తీసుకోవాలి. సో పాయింట్ వన్ ఏంటంటే ఇది ప్రజెంట్ జనరేషన్లో నడిచే స్టోరీ కాదు. మొఘల్స్ ఆ టైంలో ఆ టైం పీరియడ్లో జరిగే స్టోరీ కాబట్టి దీనికి చాలా వరకు సెట్స్ అన్నీ వేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఒకసారి సెట్ కన్స్ట్రక్షన్ చేసి ఆ సెట్స్లో షూట్ చేసే సినిమా అంటే ఆ టైం లైన్ని తీసుకురావాలి కాబట్టి ఖచ్చితంగా దీనికి బడ్జెట్ అనేది చాలా ఓవరాల్గా అంటే ఓవర్ బడ్జెట్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇలా వచ్చిన చాలా సినిమాలు కూడా మనం చూసుకోవచ్చు. రాజమౌళి గారి సినిమాలు అన్నింటిలో కూడా ఇలా సెట్ వర్క్ అలాగే సీజీ గ్రాఫిక్స్ వర్క్ ఉండబట్టే బడ్జెట్ అనేది చాలా ఎక్కువ స్థాయిలో ఆయన ఖర్చు పెడుతూ ఉంటారు. మరి ఈ మూవీకి వచ్చేసరికి కూడా బడ్జెట్ అయితే ఖర్చు పెట్టారు, కానీ ఆ ఖర్చు పెట్టిన బడ్జెట్ కరెక్ట్గా యూజ్ చేశారు అని అంటే ప్రాపర్గా ఆ సినిమా మీద ఎంతవరకు యూజ్ చేశారని మనం చెప్పలేని సిచ్యువేషన్లో ఉంది మూవీ గ్రాఫిక్స్ అయితే. దాంతోపాటుగా కొన్ని సెట్స్ అయితే ఈజీగా ఇది సెట్ వర్క్ అని మనకి అర్థమైపోయే విధంగానే ఉంది. అంటే ఒక సీన్ అవ్వచ్చు, ఒక సెట్ వర్క్ అవ్వచ్చు, ఫుల్ఫిల్గా కంప్లీట్ న్యాచురల్గా ఉండేలా వీళ్ళు తీసుకురావడంలో ఫెయిల్ అయ్యారనే చెప్పాలి. Pawan Kalyan గారు ఏదైతే ఒక 18 to 20 minutes ఒక సీక్వెల్ ఉంటుంది. సో జేజే ట్యాక్స్ గురించి అంటే ఒక హిందువుగా జీవించాలంటే ట్యాక్స్ కట్టాలి ఆయన ఒక సీక్వెల్ ఒకటి ఉంటుంది. అది కావాలని Pawan Kalyan గారి ఆ సీక్వెల్ని ఓన్గా ఆయన డైరెక్షన్ చేసి ఫైట్ సీక్వెల్ అంతా కూడా మార్షల్ ఆర్ట్స్ సంబంధించి ఆయనే డైరెక్షన్ చేశారు. మొత్తం ఓవరాల్గా దాని కొరియోగ్రఫీ కూడా ఆయనే చేశారు అన్నట్టుగా మనకు తెలుస్తుంది. సో ఈ సీక్వెల్ అంతా కూడా ఒక టైప్ ఉంటే, ఫస్ట్ హాఫ్ వరకు ఉండేది ఒక టైప్ ఉంటే, సినిమా మిగిలిన సీన్లన్నీ కూడా ఇంకొక రేంజ్ ఉంటాయి. సో ఇందులో క్రిష్ గారు ఎక్కడ డైరెక్షన్ చేసి ఆపారు, జ్యోతికృష్ణ గారు డైరెక్షన్ ఏది, Pawan Kalyan డైరెక్షన్ ఏది అనేది మనం కొంచెం కనిపెట్టడం కష్టంగానే ఉంటుంది. కానీ Pawan Kalyan గారి గతంలో జానీ సినిమా ఆ స్థాయిని మనం చూసుకున్నట్టయితే, అంటే ఆ డైరెక్షన్ మనం చూసుకున్నట్టయితే అది వీరమల్లు సినిమాకి సంబంధించి ఈ 18 to 20 మినిట్స్లో అయితే మనకి క్లారిటీగా కనపడుద్ది. సో దానిలో కూడా ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది కీరవాణి గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎంత రాజసంగా ఉంటుందో, పెద్ద పెద్ద సినిమాలకి ఎంత వరకు ఉపయోగపడుతుందో అనేది మనకు బాగా తెలుసు. ఒక నార్మల్గా అక్కడ పిక్చరైజేషన్ని ఇంకా హైలైట్ చేస్తారు తన బీజిఎంతో. ఇందులో అయితే ఖచ్చితంగా ఆ విషయంలో కూడా ఫెయిల్ అయిందనే చెప్పాలి. ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల ఎక్కడైతే ఒక సీక్వెల్ జరిగేటప్పుడు అక్కడ సౌండ్ ఎఫెక్ట్స్ అవసరమో అక్కడ కూడా ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒకటే పెట్టి సీన్ మొత్తం రన్ చేయడం అనేది జరిగింది. సో ఇదొక మైనస్ ఉంది. దాంతోపాటు గ్రాఫిక్స్ వరకు అయితే the biggest mistake. Story లైన్లో కూడా ఒక సిచ్యువేషన్ వరకు ఒక స్టోరీ రన్ అవుతూ ఉంటే అక్కడి నుంచి మొత్తం ఓవరాల్గా స్టోరీయే మారిపోద్ది. ఒక కోహినూర్ డైమండ్ తీసుకురావడం అంటే ఆ మొఘల్ సామ్రాజ్యం నుంచి వాళ్ళు ఔరంగజేబు ఎవరైతే ఉన్నారో అతని దగ్గర ఉన్న ఆ కోహినూర్ డైమండ్ తీసుకురావడం మీద అప్పుడు దాకా జరిగే స్టోరీ ఉన్నట్టుండగా ఈ ట్యాక్స్ కట్టే దాంట్లోకి షిఫ్ట్ అయ్యేది, మధ్యలో కాన్ఫ్లిక్ట్ ఏదైతే ఉందో సో అది అంత ఎమోషనల్ కనెక్ట్ అవ్వలేదనే చెప్పాలి. ఇంకా నెక్స్ట్ అది తీసుకురావడానికి వెళ్ళే ప్రోగ్రెస్లో వీరమల్లు అండ్ టీం తీసుకురావడానికి వెళ్ళే ప్రోగ్రెస్లో మధ్య మధ్యలో దారిలో జరిగే ఇన్సిడెంట్లు ఏవైతే ఉంటాయో అవి కూడా అంత ఇంట్రెస్టింగ్గా ఎంగేజింగ్గా లేకపోవడం అనేది కూడా ఒక మైనస్ అయింది. అందుకే సెకండ్ హాఫ్ చాలామంది చూసిన వాళ్ళందరూ కూడా బోరింగ్గా ఉంది అని మనకు చెప్పడం అనేది జరుగుతుంది. ఏదైనప్పటికీ Pawan Kalyan గారు తన వరకు పెట్టిన ఎఫర్ట్ అయితే కనపడుతుంది. కానీ కొన్ని చోట్ల అయితే Pawan Kalyan గారి ఫేస్కి అటాచ్ చేసి అంటే గ్రాఫిక్స్ ద్వారా వేరే పర్సన్ పెట్టి కొన్ని సీన్లు అయితే షూట్ చేసినట్టు కూడా మనకి ఈజీగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే Pawan Kalyan గారు ఆ టైంలో ఇది 5 years నుంచి వస్తుంది కాబట్టి అప్పుల్లో పొలిటికల్ షెడ్యూల్ అంటే సుమారు 18-19 నుంచి ఈ షూటింగ్ జరుగుతూ వస్తుంది కదా, అప్పటి నుంచి కూడా పొలిటికల్ షెడ్యూల్ వల్ల డేట్స్ అనేవి అటు ఇటు చేంజ్ అవుతూ ఉన్నాయి. ఈ విధంగా ఏంటంటే ఆయన డేట్స్ ఇవ్వకపోవడం ఎంత మైనస్ అయిందో కూడా అక్కడక్కడ మనకు తెలుస్తూ ఉంది. కానీ చేసిన అన్ని సీన్లు కూడా అంటే పర్ఫార్మెన్స్ వైజ్గా అయితే మనం Pawan Kalyan గారికి బాగానే చేశారని చెప్పాలి. ఎందుకంటే costume drama but make over ఒకటే వచ్చేసరికి ఏంటంటే ఒక్కొక్క చోట ఒక్కొక్కలా కొంచెం మేక్ ఓవర్ డిఫరెన్స్ ఉంది. అలాగే లుక్ కూడా ఒక దగ్గర కొంచెం లైట్ బియర్డ్ ఉంటే ఒక దగ్గర మొత్తం క్లీన్ షేవ్లో ఉంటే కొద్దిగా ఇంకా ఎస్టాబ్లిష్ అయ్యే గడ్డం ఉంటే అలా కొంచెం కన్సిస్టెన్సీ లేదు లుక్ కూడా. అయినా సరే పర్ఫార్మెన్స్ అయితే ఓకే అనే చెప్పాలి. ఇంకా దాంతోపాటు హీరోయిన్ ఫేస్ కూడా అదొక రకమైన ఏదో ఫిల్టర్ అటాచ్ చేసి పెట్టినట్టుగా హై మేకప్ ఓవర్ మేకప్ చేసినట్టుగా ఈజీగా తెలుస్తుంది. ఎందుకంటే బాడీ మొత్తం ఒకలా ఉంటే ఫేస్ ఓన్లీ ఆ ఫేస్ ఆ బ్రైట్నెస్ అంతా కూడా వేరే లెక్కలా ఉంటుంది. ఎందుకంటే బయట ఇంటర్వ్యూస్లో బాగున్నంత బాగా సినిమాలు లేదనే చెప్పాలి. ఈ సినిమా కలెక్షన్స్ విషయానికి వచ్చేసరికి బ్రేక్ ఈవెన్ టార్గెట్ అయితే 250 కోట్లు ఉండగా సో బిజినెస్ అయితే 120 crores దాకా జరిగింది అని చెప్పేసి చెప్తున్నారు. ఫస్ట్ డే అయితే ఇప్పటికీ అప్రాక్సిమేట్ 70 crores దాకా వచ్చింది. చాలా మంది ఏంటంటే Pawan Kalyan గారి కెరియర్లో హైయెస్ట్ బడ్జెట్తో వచ్చిన సినిమా, అలాగే హైయెస్ట్ కలెక్షన్లో కూడా వసూలు చేయబోయే సినిమా ఇది ఉండబోతుందని ఎక్స్పెక్ట్ చేశారు. సో అదైతే ఖచ్చితంగా జరుగుద్ది. ఆయన కెరియర్లో హైయెస్ట్ బడ్జెట్ ఇదే, హైయెస్ట్ గ్రాసులు కూడా కలెక్ట్ చేసిపోయే మూవీ ఇదే. కానీ డే వన్ రికార్డ్స్ అనేవి ప్రతి హీరోకి కూడా ఈ మధ్య బాగా అలవాటు అయిపోయింది. డే వన్ రికార్డ్స్ గురించి వాళ్ళు డిస్కషన్ చేసుకోవడం. మనం డే వన్ రికార్డ్స్ గురించి మాట్లాడుకునేటట్టయితే చాలామంది ఈ డే వన్ రికార్డులని అంటే నైజాం అవ్వచ్చు, లేకపోతే సీడెడ్ ఏరియాలు అవ్వచ్చు, కర్నూలు, ఇలా కొన్ని ఏరియాలు ఉంటాయి. ఆ ఏరియాల్లో అయితే చాలా వరకు వీరమల్లు పెద్ద పెద్ద రికార్డ్స్ని దగ్గర దగ్గరగా టచ్ చేయడానికి వచ్చిందనే చెప్పాలి. కానీ డే వన్ రికార్డ్ వచ్చేసరికి 120 to 130 crores వస్తుందని ఎవరైతే ఎక్స్పెక్ట్ చేశారో ట్రేడ్ కూడా అంత రాకపోగా 70 crores మాత్రమే వచ్చింది. ఇది కూడా హైయెస్ట్ మెంబరే. ఏదైనప్పటికీ ఇప్పుడు ఆల్రెడీ గురువారం సినిమా రిలీజ్ అయింది, శుక్రవారం, శనివారం, ఆదివారం ఇంకా మనకి 3 days అయితే 2 days holidays కూడా యాడ్ అయినాయి కాబట్టి సో కలెక్షన్స్ అయితే ఖచ్చితంగా దగ్గర దగ్గరగా బీట్ చేస్తుందని చెప్పాలి. మనం టార్గెట్ ఏదైతే 250 CR ఉందో ఒక 10 days run బాగుంటే ఆటోమేటిక్గా ఈ 250 CR అనేది వచ్చేస్తుందని చెప్పాలి. ఇంకొక మైనస్ ఏంటంటే ఇది పాన్ ఇండియా స్కేల్లో సినిమా రిలీజ్ అయినప్పటికీ సో కన్నడ, కర్ణాటక సైడ్ అయితే సినిమాని కొంతమంది బ్యాన్ చేస్తాం అన్నట్టుగా జరిగింది. ఎందుకంటే అక్కడ ఉండే కమ్యూనిటీ భేదం వల్ల అవ్వచ్చు, లేకపోతే ఏదైనప్పటికీ. ఇంకా ఆంధ్ర వచ్చేసరికి అయితే మీకు తెలిసిందే, సో పొలిటికల్గా ఆయనకి నెగిటివిటీ అనేది చాలా వరకు ఉంటుంది. ఆ పొలిటికల్ నెగిటివిటీతో పాటు ఇంకా సో ఫ్యాన్స్, యాంటీ ఫ్యాన్స్ కూడా కొంతమంది మంచి తయారయ్యారు. సో ఆ యాంటీ ఫ్యాన్స్ వల్ల కూడా కొంచెం రివ్యూలు కూడా మిక్స్డ్ రివ్యూలు, అలాగే ఇంకా మిక్స్డ్ రివ్యూల కంటే ఇంకా లో ఎక్స్పెక్టేషన్ రివ్యూలు కూడా బయట కొన్ని ఛానల్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో మరి ఇవి పెయిడా లేకపోతే జెన్యూన్ అనేది సినిమా చూసిన వాళ్ళే డిసైడ్ అవ్వాలి. అంటే ఓ మాదిరిగా గ్రాఫిక్స్ సినిమాలు ఎక్కువ చూసే వాళ్ళకైతే ఈ మూవీ గ్రాఫిక్స్ ఖచ్చితంగా నచ్చవు. అలాగే విపరీతమైన యాక్షన్ సినిమాలు చూసే వాళ్ళకు కూడా ఈ సినిమా అయితే అంతగా కనెక్ట్ అవ్వకపోవచ్చు. బట్ ఫ్యామిలీ ఆడియన్స్కి అయితే ఈ మూవీ ఖచ్చితంగా నచ్చుద్ది. ఎందుకంటే ఫ్యామిలీ ఆడియన్స్ ఆ గ్రాఫిక్స్ ఇవన్నిటికంటే ఎక్కువ ఒక ఎమోషనల్ స్టోరీని వాళ్ళు చూస్తూ ఉంటారు. కొంతమంది ఫ్యాన్స్కి అయితే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు, ఫ్యాన్స్కి అయితే సూపర్గా నచ్చుద్ది. సో ఫైనల్గా harihara Veera mallu 250 కోట్ల కలెక్షన్ అనేది రాబడుతుందా లేదా అనేది మనం ఫ్యూచర్లో చేసే వీడియోలో డిస్కషన్ చేసుకుంటూ ఉందాం. సో ఈ అప్డేట్స్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉండండి. కాంచి కంటిన్యూగా మూవీ అప్డేట్స్ కూడా ఇవ్వడానికి మనం ప్రయత్నిద్దాం. సో జేసీ మీడియాని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.